షేక్ నుబీర్ అహ్మద్ నెల్లూరు జెండా వీధి ఆంధ్ర బ్యాంక్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ది క్రావరీ శాండ్విచ్ మెమోస్ అండ్ మోర్ ను మదీనా వాచెస్ అధినేత ఇంతియాజ్ కుమారులు సోయబ్ ఉస్మాన్లతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ నేటి యువత అభిరుచులకు తగినట్టుగా బర్గర్, పిజ్జా, మోమోస్, శాండ్విచ్ వంటి భిన్న రుచులను స్థానికంగా ఏర్పాటు చేసిన నువీర్ అహ్మద్ ను ప్రత్యేకంగా అభినందించారు. రానున్న రోజుల్లో వ్యాపారం అభివృద్ధి చెంది మరికొన్ని బ్రాంచ్లు ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో హరి శ్రీనివాసులు, మన్సూర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ, నెల్లూరు ప్రజలందరికీ ది గ్రేవరీ అనే షాప్ అనేది ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. మా దగ్గర పిజ్జాస్, మోమోస్ అండ్ మోర్ అందుబాటులో తేవడం జరిగింది. మన ఇంతియాజ్ సార్, గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ సార్ చేతి మీదుగా షాప్ ప్రారంభం జరిగింది. మీకు ఏం కావాలన్నా బర్గర్స్, శాండ్విచెస్, మోమోస్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఎలాంటి సప్లై కావాలన్నా అందజేయడానికి ఉంటాం.
నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరులో జెండా వీధి ఆంధ్ర బ్యాంక్ వీధిలో ద క్రేవరీ అని ఒక ఫుడ్ స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఫాస్ట్ ఫుడ్స్ మనకు శాండ్విచెస్, మొజిటోస్, మోమోస్ ఇటువంటి అన్ని ఒక ఫుడ్స్ స్టార్టింగ్ ఫ్రమ్ 60 రూపీస్ నుంచి మెయింటైన్ చేస్తున్నారు విత్ హైజీనిక్ అంతా. మనకు ఎక్కడైనా ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ తినాలంటే మినిమం ఒక 150, 200 లేనిదే మనకు ఎక్కడ దొరకదు. కానీ ద క్రేవరీలో మాత్రం 60 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సో అందరూ ఈ ఫుడ్కి వచ్చి యూటిలైజ్ చేసుకోండి, ఆఫర్కి కూడా యూటిలైజ్ చేసుకోండి. ఆంధ్ర బ్యాంక్ వీధి, జెండా వీధి.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు జెండా స్ట్రీట్లో ఆంధ్ర బ్యాంక్ దగ్గర ది క్రేవరీ అని గొప్పగా ప్రారంభించారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే 60 రూపాయల నుంచే మీకు ఫుడ్ సప్లై చేస్తున్నారు. లోపల కూర్చోవడానికి కూడా చాలా విశాలంగా ఉంది. ప్లస్ అందులో వీళ్ళు బాగా ఫుడ్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర బర్గర్స్ కానీ, శాండ్విచెస్, మోమోస్, మోజిటోస్ ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర ఉంది. వీళ్ళు ఒక్కసారి ఈ ఏరియాలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ షాప్కి ఇచ్చేస్తారని మనసారా కోరుకుంటున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు the best food point జెండా వీధిలో ఓపెన్ చేయడం జరిగింది. క్రేవరీ, ద క్రేవరీ అని చెప్పేసి, క్రేవరీ అంటే ఆకలి అనమాట. ఆకలికి క్రేవరీ అంటారు. సో అది వీళ్ళు మంచి ట్రైన్డ్ అయ్యి ఆల్రెడీ వీళ్ళకి కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది. అది చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ ఫుడ్ పాయింట్ పెట్టడం, మా వీధిలో మా సెంటర్లో మంచి ఫుడ్ ఎందుకు అందియకూడదు, మా వాళ్ళు ఎక్కడ పోయి మినీ బైపాస్లో ఆడాడి ఏంది పోయి తినేది, మా ముస్లిం సోదరులందరికీ ఒక మంచి ఫుడ్ ఇక్కడ అందిస్తాము అంటే కొందరు గోషా వాళ్ళు ఉంటారు, వాళ్ళు బయట తిరగలేరు, ఇక్కడ హ్యాపీగా రావచ్చు ఫ్యామిలీతో వాళ్ళు. మన ఈ జెండా వీధి వాళ్ళు, ఇక్కడ మన కొమ్మూరు వీధి, అదేవిధంగా కోటమేట వాళ్ళు, మన్సూర్ నగర్ వాళ్ళు, ఈ పక్క పెద్ద బజార్ వాళ్ళు, చిన్న బజార్ వాళ్ళు అందరూ హ్యాపీగా వచ్చి ఇక్కడ లేడీస్ ఏం మీకు ఒక భయం లేకుండా హ్యాపీగా మీరు వచ్చి ఇక్కడ ఫుడ్ తినొచ్చు. అదేవిధంగా ఇక్కడ పెట్టడం ఏంటంటే ఐటమ్స్ పిజ్జా, బర్గరు, మోజిటోస్, మోమోస్ అన్నీ ఇప్పుడు ఉండే యూత్కి ఏమేమి కావాలో అన్ని ఐటమ్స్ పెట్టడం జరిగింది. ఐస్ క్రీమ్స్లో కూడా స్పెషల్ స్పెషల్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఈ మంచి ప్రైజులతో, రీజనబుల్ ప్రైజులతో పెట్టున్నారు. ఎందుకంటే ఈయన దీని మీదే ఆశపడి దీని మీదే సంపాదించాల్సినంత అవసరం లేదు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో, ఇంటీరియర్లో మంచి సంపాదించుకుంటున్నారు. ఫుడ్ పాయింట్లో ఇది స్టార్టింగ్ అనమాట. దీని తర్వాత మా మినీ బైపాస్లో త్వరలోనే పెడతానని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆ అబ్బాయికి, వీళ్ళ మిత్రులందరికీ బాగా సక్సెస్ అవ్వాలని వీళ్ళు ప్రైజ్ కూడా 60 రూపాయల కాడి నుంచి పెట్టడం జరిగింది. అఫోర్డబుల్ ప్రైస్లో మీరు హ్యాపీగా తిని వెళ్ళవచ్చు. ఇక్కడ జెన్యున్ ఫుడ్ మంచి, అంటే మొత్తం ఇప్పుడు ఉండే ఫుడ్ ఇన్స్టిట్యూషన్స్లో మంచి చెకప్ చేసి బాగా నీట్గా పెట్టున్నారు. ఒకసారి మీరు విచ్చేసి మా మిత్రులకి అందరికీ సపోర్ట్ చేస్తారని మనసారా ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.